యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన, శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతున్న అంశం మత్తయి రాసిన సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని మనం చదువుకుందాం.
బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగెను. అందుకు ఆయన,
అందుకు ఆయన,
నీ పూర్ణ హృదయముతోనూ,
మీ పూర్ణ హృదయముతోనూ, మీ పూర్ణ ఆత్మతోనూ,
నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ,
నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును
నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నదియే.
ప్రేమింపవలెనన్నదే.
ఇది ముఖ్యమైనదియు మొదటి మొదటిదియునైనది ఆజ్ఞ.
ఇది ముఖ్యమైనది.
నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే.
నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమింపవలెనను. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం పూర్ణ మనసుతో. యేసు ప్రభు దగ్గరికి ఒక వ్యక్తి వచ్చారు. ఆ వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, ఆయన ధర్మశాస్త్ర ఉపదేశకుడు. He is to preach the law. ఆయన లా మాట్లాడేవాడు, ధర్మశాస్త్రాన్ని ప్రకటించేవారు, ధర్మశాస్త్రాన్ని అనేకులకు తెలియజేసేవాడు. ఆయన యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. గొప్ప విషయం ఏంటంటే, ఆ ధర్మశాస్త్ర బోధకుడు అనుకున్నాడు, నన్ను ఎవరు గుర్తిస్తున్నారో లేదో కానీ ఈయనను మాత్రం ప్రజలందరూ కూడా రబ్బోని రబ్బోని అంటే బోధకుడా బోధకుడా అని ఈయనకు ఒక మంచి పేరు పెట్టి పిలుస్తున్నారు. సో ఈయన ఏ టైపు బోధకుడో, ఈయనకి ఎంతుందో జ్ఞానం, ఈయనకి ఎంతుందో సామర్థ్యం అని అనుకున్నాడో ఏమో మరి, యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఒక చక్కటి మాట లేక ఒక చక్కటి ప్రశ్న అడుగుతున్నాడు.
ఏమంటున్నాడు?
బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగెను.
ముఖ్యమైన ఆజ్ఞ ఏది అని అడిగాడు. దేవునికి స్తోత్రం. ధర్మశాస్త్రంలో ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయి తెలుసా? ఆమేన్. ఒక ఆరు వందలకు పైన ఆజ్ఞలు ఉన్నాయి. దాంట్లో పది ఆజ్ఞలను ముఖ్యమైన ఆజ్ఞలుగా చేశారు. ఆ పది ఆజ్ఞలలో ముఖ్యమైన ఆజ్ఞ ఏంటని అడుగుతున్నాడు ఈయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఆరు వందల్లో సెలెక్టెడ్ టెన్ను, ఆ టెన్నులో మళ్ళీ సెలెక్ట్ చేస్తున్నాడు ఈయన, ఏది ముఖ్యమైన ఆజ్ఞ లేక మొదటి ఆజ్ఞ రెండో ఆజ్ఞ అని అడిగితే దానిని యేసు ప్రభు వారు ఒకే ఒక మాటలో చెప్తున్నాడు కదా. ముఖ్యమైన మొదటి ఆజ్ఞ ఏంటో రెండో ఆజ్ఞ ఏంటో ఇందాక మనం చదువుకున్నాం. దాంట్లో ఈరోజు ప్రభు మనకు మాట్లాడుతున్న ముఖ్యమైన ఆజ్ఞ, హల్లెలూయా, అది ఇజ్రాయేల్కి సంబంధించింది కదా, మనకెట్లా సంబంధించింది అని మనం ఒకవేళ అడగొచ్చు. దేవునికి స్తోత్రం. అయితే దాంట్లో ప్రాముఖ్యమైన మాట ఒకటి అన్నాడు. ఏమంటున్నాడు? నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ ఆత్మతో నీ దేవుని నీవు ప్రేమించాలి. రెండో మాట, నిన్ను వలె నీ పొరుగువాన్ని. అంటే ప్రేమ ప్రేమ అని రెండుసార్లు ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాత నిబంధన కాలంలో ఉన్న ప్రజలలో ప్రేమ అనేది చాలా కష్టంగా కనబడుతుంది. ఏమేన్? వాళ్ళకు తెలిసినంత ఆజ్ఞ ఒకటే, కంటికి కన్ను, పంటికి పన్ను, చేతికి చేయి, కాలికి కాలు. దేవునికి స్తోత్రం. పాపాన్ని లేకుండా చేయడానికి, పాపము కనబడకుండా చేయడానికి వారు ఏం చేసేవారంటే రాళ్లను ఉపయోగించేవారు. దేనికోసము? కొట్టి చంపడానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉదాహరణ, ఒక వ్యక్తి అబద్ధం ఆడాడనుకో, వాడి నాలుక కోసేస్తారు. దొంగతనం చేశారనుకో, చేతులు నరికేస్తారు. ఆమెన్. ఇక భయంకరమైన వ్యభిచారము లేక వేరేదేదైనా చేశారనుకో, అందరి ముందు చంపుతారు. సో ఇటువంటి లా, దీని ద్వారా ప్రజలలో ఏం పుట్టాలి? భయం పుట్టాలి. భయం పుట్టి ఎవడు కూడా దాని జోలికి పోవద్దు అని ఆలోచన చేసి ఇటువంటివి చేశారు. మరి అదేమైనా సఫలమైందా? దాని ద్వారా కంట్రోల్ అయిందా? లేదా దాని తర్వాత పాపం అంటే అందరు భయపడి దూరం అయిపోయారా? లేదు. దేవునికి స్తోత్రం. కారణం ఏంటంటే పైకి భయపడుతున్నారు కానీ లోపల మాత్రం మారలే. అందుకే ఈరోజు మనం ఉపవాస ప్రార్థన ఎందుకు చేస్తున్నామంటే, ఊరికే భోజనం మానుకోవడం కాదు, భోజనం మానుకొని మనం ఏదో ధర్నా చేస్తున్నట్టు కాదు ఇది. ఉపవాస ప్రార్థన ఎందుకు చేస్తున్నామంటే, ఒకసారి యేసు ప్రభు దగ్గర కొంతమంది ఇల్లే శాస్త్రులు పరిసయ్యులు ప్రజలు ఎట్లా వెంబడిస్తుంటారో యేసు ప్రభుని వీళ్ళు కూడా వెంబడిస్తుంటారు. ప్రజలు ఎందుకు వెంబడించే వాళ్ళంటే యేసు ప్రభు పెట్టే రొట్టెలు చేపలు తినడానికి, హల్లెలూయా, అద్భుతాలు చూడడానికి. ఆమేన్. మరి ఈ శాస్త్రులు పరిసయ్యులు ఎందుకు వెంబడించేవారంటే యేసు ప్రభులో తప్పులు పట్టడానికి. యేసు ప్రభు ఎక్కడ దొరుకుతాడా, విశ్రాంతి దినాన్న ఒక అద్భుతం చేస్తే ఇంకా చూడు గోల కాదు వాళ్ళది. హల్లెలూయా. ఈయన ఆజ్ఞను అతిక్రమిస్తున్నాడు, ఈయన ఆజ్ఞను పాటించడం లేదు. ఎందుకంటే విశ్రాంతి దినాన్న ఈయన ఈ పని చేయమంటున్నాడు, ఉన్నట్టు ఉండి ఒకన్న అంటాడు లేచి నీ పరపెత్తుకొని నడు అని. ఆమేన్. ఇది జరగడం కరెక్ట్ కాదు కదా, ఆ రోజు ఏ బరువులు ఎత్తొద్దు కదా అని దినం గురించి ఆలోచించే వాళ్ళు వీళ్ళంతా. సోమవారం పెట్టుకోవచ్చు అంటావా అన్న, మంగళవారం పెట్టుకోవచ్చు అంటావా, శనివారం శని అంటావా? ఈ రోజుకున్నారు ఆ దినం మనుషులు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదే దినం యెహోవా చేసింది, దీని యందు మనం ఉత్సహించి సంతోషించాలి. హల్లెలూయా. ఈ దినాల పిచ్చున్నోళ్ళు ఏం చేయాలంటే ఆది కాండం మొదటి అధ్యాయము రోజుకి పదిసార్లు చదవండి. ఒకటో అధ్యాయం, రెండో అధ్యాయం. ఆమేన్. హల్లెలూయా. దాంట్లో దేవుడు మొదటి రోజు చేసి మంచిదన్నాడా చెడ్డదన్నాడా కనబడుతుంది. మంచి, ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది అని మంచి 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 మంచి. నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదన్నాడు. ఆమె అన్నీ మంచిది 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 అన్నాడు. హల్లెలూయా. సో ఆదివారం, సోమవారం, మంగళవారం, జనవరి, ఫిబ్రవరి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ శాస్త్రులు పరిసయ్యులంతా కూడా వారు ఏం చేసేవారంటే తప్పులు పడదామా, ఎక్కడ పట్టుకుందామా ఆయనని గమనిస్తూ ఉండేవారు. కారణం ఏంటంటే లోకమంతా కూడా ఆయనతో పోతా ఉందట. వాళ్ళకి అది బాధ. మా ఫాలోయింగ్ తక్కువైపోయింది, మా డిమాండ్ తక్కువైపోయింది. ఒకప్పుడు మా దగ్గరికి వచ్చేవాళ్ళు ఒక్కొక్కడికి కఠినమైన ఆజ్ఞలు పెట్టి మేము మాత్రం ఒక చీపురు పుల్ల కూడా అట్లా ఎత్తేయ్యాం. ఏ ఎవరో తెలుసా, ఏ ఎవరు అని ఇన్ని బాయి పెట్టి బాధలు పెట్టి కదా ఇప్పుడు వీళ్ళంతా దీనిలోకి వెళ్ళిపోతున్నారు అనేసి వాళ్ళకు ఆ కక్షతేతనే యేసు ప్రభుని చంపినారు. కానీ లేకపోతే వేరే పెద్ద సంగతి కాదు అక్కడ. అసూయ చేత చంపారు వాళ్ళంతే. హల్లెలూయా. ఒకరోజు చూస్తూ ఉన్నారు, ఈ యేసు ప్రభుత్వం ఉన్న శిష్యులకు ఆకలి ఎక్కువ.
ఆ పొలంలో పోతా పోతా టకా టకా అవన్నీ పీకేసి తింటా పోయినారు. ఇంటికి పోయిన తర్వాత ఏం కానిస్తున్నారు అత్త. అప్పుడు వీళ్ళు పక్కనున్న వాళ్ళందరూ అన్నారు, ఏమి యేసు ప్రభువా, వాయిస్ మార్చి, ఆమెన్. కంప్లైంట్స్ కూడా వాయిస్ మారుతుంది, ఆమెన్, హల్లెలూయా. ఏమి యేసు ప్రభువా, నీ శిష్యులు చేతులు కాళ్ళు కడుక్కోకుండానే తింటిరే, ఇది ఎంతవరకు కరెక్టు? అది తప్పు కదా, ఫస్ట్ మనం క్లీన్ కావాలి, దాని తర్వాత తినాలి కదా అంటే యేసు ప్రభు ఒకే ఒక్క మాట అన్నాడు. చూడండి ఆయన, బయ బయట నుండి లోపలికి పోయేది మిమ్మల్ని అపవిత్రపరచదు, కానీ లోపల నుంచి బయటకు వచ్చేదే డేంజర్ అన్నాడు. ఆమెన్, హల్లెలూయా. ఎందుకంటే ఆయన లోపల చూసేవాడు కాబట్టి. అందరు ఆమేనే చెప్పండి, హల్లెలూయా. పై వేషాన్ని చూసేవారికి మనం ఎప్పుడు భయపడొద్దు, కానీ లోపల చూసేవాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయనకు భయపడాలా. Praise the lord, hallelujah, amen. నువ్వు ఏ చొక్కా వేసుకున్నావు, నువ్వు ఏ డ్రెస్ వేసుకున్నావు, నువ్వు ఏ శారీ వేసుకున్నావు, నువ్వు ఏం వేసుకున్నావు అది గమనించేవాడు కాదాయన. ఆమెన్. ఆయన గమనించేదంతా ఏంటో తెలుసా? నీ హృదయం ఎట్లా ఉంది, నీ హృదయంలో ఎంత ప్రేమ ఉంది, నీ హృదయంలో ఎంత మంచితనం ఉంది, నీ మనసు ఎంత మంచిగా ఉంది, అది చూస్తాడాయన. అది చూసి నమ్మకమైన వాడా కాదా అని చెప్తాడు ఆయన. నేను కోరుకున్నవాడా కాదని చెప్తాడు ఆయన. సో యేసు ప్రభు అంటాడు, లోపల నుండి బయటకు వచ్చేవి ప్రమాదం. అవి ఏంటంటే కోపం, గర్వం, అసూయ, జారత్వం, ఇక ఇవన్నీ కూడా చెప్పారు. ఏమేన్? కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏమంటాడు? పూర్ణ మనసుతో. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట మనస్సు. మనస్సుతో మనం ఏం చేయాలంట? ప్రేమించాలి. అందరూ ఆమేనని చెప్పండి. హృదయముతో అని తెలుసు మనకు, ఆత్మతో అని తెలుసు మనకు, కానీ ఏమంటాడు యేసు ప్రభు? మనస్సుతో ప్రేమించాలి. హల్లెలూయా. అది ఎట్లా? పూర్ణ మనస్సుతో. ఏమేం? దేవునికి స్తోత్రం. వానికి ఇయ్యడానికి నాకు మనసు లేదు కానీ ఏందో అంటే దాని అర్థమైంది? Praise the lord. ఇక్కడ ప్రాముఖ్యమైన మూడు విషయాలు. ఒకటి హృదయం, రెండోది ఆత్మ, మూడోది మనస్సు. ఈ మూడింటి విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలా. ఈ మూడు చాలా కనెక్షన్ కలిగినవి. Praise the lord, హల్లెలూయా. హృదయము, మనస్సు ఈ భూమి మీద ఉన్నంత కాలం ఆమెన్ ఏం చేస్తాయి? మనం నడిపిస్తూ ఉంటాయి. ఆత్మ అనేది దేవుని దగ్గరికి పోతుంది. Praise the lord, హల్లెలూయా. ఆత్మ ఎక్కడికి పోతుంది? గాల్లోక, దేవుని దగ్గరికి. హల్లెలూయా. లేకపోతే ఎవరైనా పడుతుందా?
కొంతమంది అంటారు, మా బాబాయ్ పట్టినట్టున్నాడన్న. బాబాయ్ ఎక్కడి నుంచి వచ్చిండ్రా? ఏమే ఎవరో కాదని వాళ్ళు ఆయన పట్టినాడు ఆమెకి. వాళ్ళు ఆయన పడితే సంతోషపడాలి కదా, ఎందుకు భయపడుతుంది? హల్లెలూయా. అంతే కదా, వాళ్ళు ఆయన వదలకుండా ఆమెను పట్టుకున్నాడంటే ఎంత సంతోషపడాలా? సైతాన్ గాని భయాలు ఇవన్నీ కూడా. వాడు అబద్ధికుడు. వాడు ఒక్క వ్యక్తి కళ్ళు మూసాడంటే కీర్తన తొంభై కీర్తనలు అంటాడు, నరులారా తిరిగి రండి అని పిలిచిన వెంటనే వాడు ఏమైపోవాలంట? నరులారా రండి అంటే ఏం పిలుస్తున్నాడైనా? ఆత్మను పిలుస్తున్నాడు. ఆత్మ ఏమైపోతుంది? దేవుని దగ్గరికి సెకండ్లలో వెళ్ళిపోతుంది, రెప్పపాటున వెళ్ళిపోతుంది. హల్లెలూయా అని పిలుపే లాస్ట్ అన్నమాట. దేవునికి స్తోత్రం, ఆమేన్. కానీ ఈ భూమిని ఉన్నంత కాలము హృదయము మనసు చాలా బిజీగా ఉంటాయి. Praise the lord. హృదయం మనసు ఎక్కడుంది? శరీరంలో ఉంది. దేవునికి స్తోత్రం, ఆమేన్. హృదయం మనసు శరీరంలో ఉంది, ఆత్మ శరీరంలో ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు వీటన్నిటిని మనం ఏ కంట్రోలింగ్కి తీసుకొని రావాలంటే, నీ హృదయము, నీ మనస్సు, నీ ఆత్మ కంట్రోలింగ్కి రావాలంటే, ఇంకొక మాట, నీ హృదయము, నీ మనస్సు, నీ శరీరము, నీ ఆత్మ కంట్రోల్కి రావాలంటే నీవు ఉపవసించి దేవుని సన్నిధిలో గడపాలా. ఆమేన్. నీ శరీరము నలుగుతున్నంత కొలది నీ హృదయం, నీ శరీరం నలుగుతున్న కొలది నీ మనస్సులో ఒకలాంటి మార్పు కనబడడం ప్రారంభమవుతుంది, ఒకలాంటి మార్పులు రావడం ప్రారంభమవుతాయి. హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటాడు, నీ పూర్ణ మనస్సు, మనస్సు గురించి ప్రభు ఈరోజు మాట్లాడుతున్నారు. ఈరోజు చాలామంది దేంట్లో డిస్టర్బ్ అవుతున్నారు తెలుసా? ఉద్యోగం, వ్యాపారం, వివాహం, ఇంకా ఇంకెంకా ఏవో ఉన్నాయి, అవన్నీ కాదు. ఫస్ట్ డిస్టర్బెన్స్ ఎక్కడంటే మన శరీరంలో ఉన్న మన మనసు డిస్టర్బ్ అవుతూ ఉంది. మైండ్ డిస్టర్బ్ అయింది అనుకో, మనసు డిస్టర్బ్ అయింది అనుకో, అంతా డిస్టర్బ్ అయిపోతుంది. నీ హృదయం ఎన్ని మాటలు మాట్లాడినా మనసు ఎక్కించుకోదిక. ఏమేన్? కాబట్టి ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాల్సింది, జాగ్రత్తగా చూసుకోవాల్సింది, జాగ్రత్త పాటించవలసింది దేని విషయంలో అంటే డబ్బు విషయం కాదు, ఆస్తులు కాదు, పాస్తులు కాదు, నీ మనసు. ఎవ్రీ టైం నీ మైండ్ ఎట్లుండాలి తెలుసా? సంతోషంగా ఉండాల, ఉల్లాసంగా ఉండాల, ఉజ్జీవంగా ఉండాల. నీ మనస్సును నువ్వు ఎప్పుడు కూడా ఏం చేయొద్దు, నీ మనసు మైండ్కి డిస్టర్బ్ చేయడానికి రకరకాలైన పరిస్థితులు వస్తుంటాయి.
ఇది ఒక ఆజ్ఞ. ఈ ఆజ్ఞను మనం పాటించడం ప్రారంభిస్తే నిజంగా మన మైండ్ ఎప్పుడు డిస్టర్బ్ కాదు. హల్లెలూయా. మైండ్ ఎప్పుడు డిస్టర్బ్ కాకుండా ఉండాలంటే యేసు ప్రభు చెప్పేశాడు ఆజ్ఞ. నీ పూర్ణ మనసుతో ఏం చేయమంటున్నాడు? ప్రేమించమంటున్నాడు. నీ దేవుణ్ణి నువ్వు ఏం చేయాలంట? మొట్టమొదటిగా దేంతో ప్రేమించాలా? Praise the lord. ఇక్కడికి వచ్చాము, కూర్చున్నాం, మనసు ఎక్కడుంది ఇప్పుడు? ఇక్కడ నేను చెప్తున్న వాక్యం పైన ఉంటే దేవునికి స్తోత్రం. వాక్యం పైకి పోకుండా సెల్లు పైకో, ఇంట్లో ఉన్న పిల్లల పైకో, ఉద్యోగంలో ఉన్న భర్త వైపో కదా ఇక్కడే ఉంటాం. కానీ మనసు ఖర్చు లేకుండా పోయేస్తుంటే దాని టికెట్ అవసరం లే. ఇప్పుడు ఇట్లా కూర్చొని ఇట్లా అంటే మనసు అమెరికా కూడా పోతుంది. ఆమేన్. వీలైతే పరలోకం కూడా పోయేస్తుంది అది. ఆమేన్. మనసు అంతా దానికి అంత ఉందన్నమాట సీన్. కాబట్టి ఏమంటాడు, నీ మైండ్ డిస్టర్బ్ కాకుండా ఉండాలంటే, ఈరోజు డిస్టర్బెన్స్ అంతా కూడా ఎక్కడుంది? కుటుంబంలో అశాంతి, కుటుంబంలో అసమాధానం, ఉద్యోగంలో అసాధ అశాంతి, వ్యాపారంలో అశాంతి. ఆమేన్, హల్లెలూయా. కొన్నిసార్లు దేవుని సన్నిధికి వచ్చి కూర్చున్నా అశాంతే. దీని అన్నిటికీ మూలం కారణం ఏంటంటే నీ యొక్క మనసుతోనూ దేవుణ్ణి ప్రేమించడంలే. ఆజ్ఞ అతిక్రమమే. సో ప్రభు ఆజ్ఞ ఏంటి? పూర్ణ మనసుతో నువ్వు దేవుణ్ణి. Praise the lord, హల్లెలూయా. హృదయం ఇచ్చేసాం, ఈ శరీరం ఇచ్చేసాం, ఆత్మను కూడా ఇచ్చాం, కానీ ఏమి ఇవ్వలేదు ఇంకా మనం. Praise the Lord, hallelujah, hallelujah. రాజుల గ్రంథాలకు మనం వెళ్తే, రాజుల జీవితాలను మనం చదివితే, రాజుల గురించి మనం తలంచితే, యెహోవా యందు మనసు నిలపక అన్న మాట మనం చూస్తూ వస్తాం. రాజులు కొంతమంది దేవుని సన్నిధిలో దేవుని పట్ల తమ మనస్సును నిలపనందున వాళ్ళు ఏమైపోయారు తెలుసా? పడిపోయిన రాజులుగా ఉన్నారు. మైండ్, మనస్సు అనేది మన జీవితంలో ఒక వైటల్ రోల్ అవ ప్లే చేస్తుంది. మన మైండ్ మన జీవితంలో చాలా విలువైన పాత్రను ఏం చేస్తుంది? అది పాటిస్తుంది, పోషిస్తుంది. కాబట్టి మన మనస్సును మనం ఎప్పుడు కూడా ఏం చేయాలా? జాగ్రత్తగా చూసుకోవాలి. Praise Lord, hallelujah. Mind disturb కాకుండా ఉండాలంటే ఏం చేయాలట?
ఆజ్ఞ. నీ పూర్ణ హృదయముతో, సారీ, నీ పూర్ణ మనసుతో నీ దేవుని నువ్వు ప్రేమించు. Love your God with your whole mind. Amen. నీ పూర్ణ మనసుతో దేవుణ్ణి ప్రేమించు. పూర్ణ మనసుతో దేవుణ్ణి ప్రేమించాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ప్రశ్న. నీ పూర్ణ మనసుతో దేవుణ్ణి ప్రేమించమన్నాడు. నీ పూర్ణ మనసుతో నువ్వు దేవుణ్ణి ప్రేమించాలంటే దేవుడు ఎవరో నీకు తెలిసి ఉండాలి. <laughs> అవునా? ఈ మర్మం తెలుసుకుంటే ఏ తుఫానులకు భయపడవు, ఏ డిస్టర్బెన్స్లు నీ జీవితంలో వచ్చినా అస్సలు చెలించవు. దేవుడు ఎవరో నువ్వు తెలుసుకోవాలి. దేవుణ్ణి ప్రేమించమంటున్నాడు. ఎవరు దేవుడు? యోహాను సువార్త ఒకటి ఒకటి, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే వాక్యమే. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యమే దేవు దేవుడై ఉన్నాడు. ఆదాము అవ్వకు దేవుడు చెప్పిన మాట, దేవునికి స్తోత్రం. లేక ఆదాముకే చెప్పాడు, అవ్వకు చెప్పలే. ఆదాముకు చెప్పిన మాట ఏంటి? ఈ చెట్ల ఫలాలలో నువ్వు అన్ని తినొచ్చు, కానీ మంచి చెడ్డలు తెలియజేసే చెట్టు ఫలం తినొద్దు, తిన్న దినాన నువ్వు మరణిస్తావు, లేకపోతే చచ్చిపోతావు అన్నాడు. అది ఆజ్ఞ. దేవునికి స్తోత్రం. అది దేవుని మాట. హల్లెలూయా. అది వాక్యం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆదాము చేసిన పని ఏంటంటే, వాక్యం ఎప్పుడు కూడా జాగ్రత్తగా వినండి. విన్న వాక్యాన్ని, చెప్పబడిన వాక్యాన్ని నీ లోపలనే పెట్టుకుంటే, నీలోనే పెట్టుకుంటే అది దేనికి పనికిరాదు. దాని ద్వారా కొన్నిసార్లు ఇబ్బంది పడతావు. సాటి అయిన సహాయమైన భార్యను దేవుడు ముందు పెట్టాడు. ఆమెకు చెప్పాలి కదా. దేవుడు అన్నాడు, బాబా ఇనో, దేవుడు అన్నాడు ఈ యొక్క చెట్ల ఫలాలన్నీ తినొచ్చు అన్నాడు, కాకపోతే ఇగో ఇది ఉంది చూడు, ఇది మంచి చెడ్డలు తెలియజేసేదంట, దాని జోలికి పోవద్దన్నాడు, కాబట్టి నువ్వు కూడా భద్రమమ్మా అని చెప్పింటే ఎంత బాగుండు. అంటే ఆమెను ఏం చేయలేదు, ఆమెకి ఏం చేయలేదైనా ఆ వాక్యాన్ని బోధించలేదు, ఆ మాటను బోధించలేదు, ఆ ఆజ్ఞను బోధించలేదు, దాన్ని ప్రకటించలేదు, దాన్ని తెలియజేయలేదు, దానికి ఆమె చెప్పలేదు. కాబట్టే వాళ్ళిద్దరి మధ్యలో మూడోడు వచ్చినాడు. వాడు వచ్చి చెప్పాడు. పాపం వాని బోధ బాగా నచ్చింది ఆమెకి. హల్లెలూయా. అది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే జరుగుతూ ఉంది. మన ఇంట్లో మన పిల్లలకు మనం ఏదైనా చెప్పకుంటే, మన ఇంట్లో మన ఇంటోళ్ళకి ఏమైనా చెప్పకుంటే బయట వాళ్ళు వచ్చి చెప్తారు.
బయటోళ్ళు చెప్పినారంటే మన ఇల్లు పిల్లలు ఇంకా చిన్నోళ్ళు అన్న, వాళ్ళకి ఎట్లా చెప్తావు, చిన్న పిల్లలు కదన్నా, చిన్న పిల్లలు కదా అని మనము చిన్న పిల్లలం కదా అని జాలీగా కనికరంతో చెప్తాం. వానికి ఇది చాలు, దేవుని స్తోత్రం, ఇదన్నీ చెప్పేస్తుంది వానికి. అది చెప్పే లోపల మనం ముందే చెప్తే, నాయనా ఇటువంటి సైట్లు ఉంటాయి నాయనా, ఇటువంటి వస్తుంటాయి నాయనా, ఇటువంటి వాటిని మనం చూడొద్దు, ఇటువంటి వాటికి మనం జోలికి పోవద్దు, పొరపాటున పోయినావు అనుకో నీ మైండ్ డిస్టర్బ్ అవుతుంది, నువ్వు అనుకున్నదని ఓపెన్గా చెప్పడంలో తప్పేం లేదు. మన భారతీయులం ఏంటంటే చిన్నోడు కదా చిన్నోడు కదా అంటాడు. సైతాన్ గడు ఆ చిన్నోనే పెద్ద పనులు చేస్తాడు చేస్తాడు. కాబట్టి బోధ మూడోవాడు బోధిస్తే అది మనకు బాధనే అని చెప్పండి పక్కన వాళ్ళతో. పర్మనెంట్ బాధ వచ్చింది. రాజుల్లాగా ఉన్నోళ్ళు తోయబడిన పరిస్థితి పాపం. బాగా అసలు చల్లటి వాతావరణంలో ఏసీలో ఉండే వాళ్ళు ఎక్కడ పోయినారు? డైరెక్ట్ ఎండలో పోయి పడేశారు వాళ్ళని. చెమట గాడితే తప్ప కడుపు నిండుతలేదు. ఆమె బోధించకుంటే ఇన్ని సమస్యలు ఉంటాయి. అందుకే వాక్యము మనము విన్నది ఏం చేస్తుండాలా? మనలోనే పెట్టుకోద్దు, దాన్ని ఏమనాలా? అందుకే కదా పేతురు అంటాడు, కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా ఉండలేమురా బాబు. మేము కన్నమ్మ కన్లారా, విన్నామ్మ చెవులారా, అదే మేము ఈరోజు నోటితో చెప్తున్నాము. అది కనకుండా వినకుండా ఉంటే వేరేది, కానీ ఇప్పుడు మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా మేము హల్లెలూయా. వాక్యాన్ని మనము పూర్ణ మనసుతో ప్రేమించాల. దేవుణ్ణి ప్రేమించడం అంటే వాక్యాన్ని ప్రేమించడం. హల్లెలూయా. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం ప్రేమిస్తున్న దేవుడు, మనం సేవిస్తున్న దేవుడు ఫోటోలో ఉన్న దేవుడు కాదు. గడ్డం వేసుకొని, ముళ్ళ కిరీటం పెట్టుకొని, మూడు మేకుల మధ్యలో ఉండి ఆయన కాదు మన దేవుడు, ఆయన కాదు. హల్లెలూయా. ఆయన కాదు మన దేవుడు. మరియమ్మ ఎత్తుకున్నాడు చూడు, మరియమ్మ ఎత్తుకుంది. ఆయన కాదు, బాలుడైన యేసు కాదు. ఆయన బాలుడు కాదు, ఆయన బలవంతుడు. బలవంతుని పట్టుకొని బాలుని చేస్తే ఎట్లా? ఆమేన్, హల్లెలూయా. మరి మన దేవుడు ఎవరు? వాక్యమే మన దేవుడు. సో నీవు వాక్యాన్ని ఏం చేయాలంట? నీ పూర్ణ మనసుతో ప్రేమించాలా. అది దేవుని ఆజ్ఞ. Praise the Lord. నీ మనస్సు ఎప్పుడు స్ట్రాంగ్గా ఉండాలంటే, నీ మనస్సు ఎప్పుడు బలంగా ఉండాలంటే, నీ మనసులో అలజడి, నీ మనసులో అవిశ్వాసం, నీ మనసులో అవిధేయత, నీ మనసులో కృంగుదల, నీ మనసులో వేదన, నీ మనసు ఇరిగిపోయిన పరిస్థితిలో ఉండకుండా ఉండాలంటే కట్టే వాక్యాన్ని నువ్వు ప్రేమించాలా. ఒకరిని ప్రేమిస్తున్నామని ఎట్లా తెలుస్తుంది? మీరందరూ దేవుని ప్రేమిస్తున్నారు, ఎట్లా తెలుస్తుంది? గొనుగుతే నాకు తెలియదు, నేను చెప్పేది వినండి కదా.
హల్లెలూయా. ఒక్కరు మనను ప్రేమిస్తున్నారంటే, లేక మనం ఒకరిని ప్రేమిస్తున్నామంటే ఎట్లా తెలుస్తుంది అంటే, నంబర్ వన్, మనము వారికి సమయం ఇస్తాము. టైం ఇవ్వడం లేదంటే, సమయం ఇవ్వడం లేదంటే సంథింగ్ గలిబిలి ఉందని అర్థం. ఇప్పుడు వార్తలు మనం ప్రేమిస్తాం. టీవీ నైన్లో ఒక ఆయన అంటాడు, అన్న ఏడున్నర వార్తల తర్వాతనే నేను భోంచేసేది అన్నాడు. నేను ఎట్లా వినాలనుకున్నానంటే, కుటుంబ ప్రార్థన అయిపోయినాకన్నా మేము భోంచేస్తాం అంటాడేమో అనుకున్నా. ఏడున్నర వార్తలు చూసేది భోంచేస్తాడట ఆయన. అంటే దేన్ని ప్రేమిస్తున్నాడు ఇప్పుడు ఆయన? వార్తల్ని ప్రేమిస్తున్నాడు. సో మనం ప్రేమిస్తున్నామని ఎట్లా తెలుస్తుంది? మనం టైం ఇస్తాం. ఇప్పుడు మీరందరూ కూడా ఉపవాసం ఉన్నోళ్ళు, అందరూ ఆమేన్ చెప్పండి. ఉపవాసం ఉండి మీరు ఏం చేస్తున్నారు? దేవుణ్ణి ప్రేమిస్తున్నారు. అయితే ప్రేమిస్తున్న మీరు ఉపవాసం ఉండి ఊర్లంతా తిరగడంలే, బట్టలన్నీ ముందేసుకొని కొట్టడంలే, గిన్నెలన్నీ వేసి తోమడంలే, ఏమి చేయడంలే. ఏం చేస్తున్నారు మీరు? హల్లెలూయా. పదకొండు నుండి మూడు గంటల వరకు మందిరములో జరుగుతున్న ఉపవాస ప్రార్థనలకు మీ సమయం ఇచ్చి వచ్చి కూర్చొని దేవుని నామాన్ని మహిమపరుస్తున్నారు. ఇది ఏం సూపి సూచిస్తుంది అంటే మీరు ప్రేమిస్తున్నారని. హల్లెలూయా. ఉపవాసాలు ఉండి ఇండ్లల్లో ఉంటే ఓకే, ఇంట్లో ఉండి నువ్వు దేవునితో మాట్లాడుతుంటే it's good. కానీ మందిరంలో అదే పనిగా ప్రకటించబడి, ఏమేన్, ఇది మందిరంలో ఉన్న అందరికీ సండే స్కూల్ పిల్లల నుంచి వృద్ధుల వరకు సంబంధించిన ప్రార్థన అని మనం ప్రకటించిన తర్వాత ఎవరైతే ఆ ప్రకటన విని దానికి లోబడి సమయాన్ని తీసుకొని తమ శరీరాలను నలగొట్టుకొని వచ్చి దేవుని సన్నిధిలో కూర్చొని దేవుడు చెప్పే వాక్యాలు వింటూ దేవుడు చెప్పే ప్రార్థనలు అంశాలకు ప్రార్థన చేసే ఏకీభవించే వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుణ్ణి పూర్ణ మనసుతో ప్రేమిస్తున్నారు. హల్లెలూయా. ఏం పోతాంలే అనిపిస్తుంది మనసులో. ఎప్పుడన్నా అనిపించిందా? ఏం తినాలా అనిపిస్తుంది, కానీ ఏం తిన ఏం తింటాంలే అని అనిపించదు. అవునా? రోజు తినేదే కదబ్బా, ఏం తింటాంలే ఈ పూట అని ఎప్పుడైనా అనిపించిందా? మధ్యరాత్రి పన్నెండున్నర ఒంటి గంటకు బస్సు దిగినా ఎత్తుకుతుంటాం ఏదైనా దొరుకుతుందేమో. హల్లెలూయా. ఎలకలు ఎతికినట్టు. ఆమేన్. నీ యొక్క మనస్సు ఎప్పుడు బలంగా, నీ మనస్సు ఎప్పుడు ఉజ్జీవంగా ఉల్లాసంగా ఉండాలంటే నువ్వు ఏం చేయాలట? వాక్యాన్ని ఎక్కువగా ప్రేమించాల. మనం అన్నీ చేస్తున్నాము కానీ ఆ మూలం చేయడం లేదు. అదేంటి?
వాక్యాన్ని ఎంతమంది చదువుకొని వచ్చారు అంటే అందరి చేతులు ఎత్తారు. చదవడం కాదు ఇక్కడ, అది ఎల్కేజీ యూకేజీ నర్సరీ క్లాసులు అవి. ఇప్పుడు మనం బలమైన ఆహారం తింటున్నాం కాబట్టి ఇప్పుడు నువ్వు వాక్యాన్ని ఏం చేయాలా? నెమరు వేస్తూ ఉండాలా. ఆమేన్, హల్లెలూయా. నీ మైండ్ నిండా ఏముండాలా? కీర్తన ఒకటి ఒకటి ఏమంటది? దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గమున నిలవకుండా, అపహాస్యకులు కూర్చుండే చోట కూర్చునక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందిస్తూ దివారాత్రములు దానిని ధ్యానించువాడు, అంటే వాడు ఆశీర్వదించబడినోడు. He's a blessed person. ఎవరు? ఫోర్ నాలుగు ఏళ్లకు నాలుగు ఉంగరాలు ఉన్నాడు కాదు. ఆమేన్. ఈ మెడ ఇట్లా వంగిపోయేటాడు, ఇంత ఇంత వేసుకునే వాళ్ళు కాదట. లెనిన్తో ఫుల్ నింపబడే వాళ్ళు కాదట. లగ్జరీస్లలో తిరిగే వాళ్ళు కాదట. ఎవరట? ఆయన వాక్యాన్ని, ఆమేన్, హల్లెలూయా, దివారాత్రములు ఆనందిస్తూ ధ్యానిస్తూ ఉంటారు చూడు, వారే. ఆమేన్, హల్లెలూయా, వారే ధన్యులు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.